V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రాష్ట్రపతిగా పదవీ కాలంలో ఉన్నటువంటి ఒక రాష్ట్రపతి దర్శనం చేసుకోవడం అనేది మొట్టమొదటిసారి అలా రికార్డ్స్లోకి ఎక్కారు ద్రౌపది ముర్ము. వరుసగా నరేంద్ర మోదీ హిందూ దేవాలయాల్ని మాత్రమే దర్శిస్తున్నట్టు కనిపిస్తోంది. ద్రౌపది ముర్ము కూడా వెరీ ఫస్ట్ టైం Ayyappa స్వామిని దర్శనం చేసుకున్నారు.
మోదీ గారు చేస్తున్నప్పుడు ఫస్ట్ అదే అడిగారు కదా, మోదీ గారు ఎందుకు ఒక మస్జిద్కి రావట్లేదు, మోదీ గారు అజ్మేర్కి రాలేదు కదా, మోదీ మోదీ గారు వేలంకని రాలేదు కదా అని చెప్పి అడిగారు చాలామంది.
ఒక దర్గాని ఎందుకు విజిట్ చేయట్లేదు?
కానీ మోదీ గారు చేసేది I think it was mainly ఒక ఇండియన్నెస్ తీసుకురావడానికి. దానికోసం ఆయన చాలా ప్లాన్డ్గా చేస్తారు, మీరు చూసుంటారు. Of course his team would work on it, ఆ టెలివిజన్ మూమెంట్స్ క్యాప్చర్ చేయడంలో. కానీ Shabari mala has got a special place, ఎందుకంటే మనందరికి తెలిసిన లక్షలాది మంది ఎస్పెషల్లీ తెలుగు స్పీకింగ్ స్టేట్స్ నుంచి వెళ్తారు చాలామంది. కేరళ కన్నా ఎక్కువ pilgrims Tamil Nadu, Telugu speaking states and Karnataka southern states నుంచి వెళ్తారు చాలామంది. ద్రౌపది ముర్ము గారు వెళ్ళింది it's a reminder to everybody అన్నమాట, that even the రాష్ట్రపతి కూడా the first citizen of India.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈరోజు శబరిమలలో దర్శనం చేసుకున్నారు. రాష్ట్రపతిగా పదవీ కాలంలో ఉన్నటువంటి ఒక రాష్ట్రపతి దర్శనం చేసుకోవడం అనేది మొట్టమొదటిసారి అలా రికార్డ్స్లోకి ఎక్కారు ద్రౌపది ముర్ము. యాక్చువల్గా మరికొన్ని రోజుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా శబరిమల Ayyappa స్వామి దర్శనానికి వెళ్ళబోతున్నారు. ఈ మధ్య కాలంలో వరుసగా ఇలా హిందూ ఆధ్యాత్మిక ప్లేసెస్ని మాత్రమే ఎందుకని విజిట్ చేస్తున్నారు? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సార్ నమస్తే.
నమస్కారం.
వరుసగా నరేంద్ర మోదీ హిందూ దేవాలయాల్ని మాత్రమే దర్శిస్తున్నట్టు కనిపిస్తోంది. తమిళనాడు చూశారు, ఏపీకి వెళ్ళారు, ఇప్పుడు వరుసగా కేరళకి రాబోతున్నారు. గతంలో ఎంతసేపు నార్త్ ఇండియాలోనే ఉన్నారు అనుకున్నా, ఇప్పుడు సౌత్ ఇండియాలో కూడా అన్ని టెంపుల్స్ని విజిట్ చేస్తూ ఉన్నారు. ఒక స్పెషల్గా అరేంజ్మెంట్స్ కావచ్చు, పూజలు కావచ్చు, అండ్ ఓన్లీ మోదీయే చేస్తున్నారు అనుకుంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా వెరీ ఫస్ట్ టైం Ayyappa స్వామిని దర్శనం చేసుకున్నారు. ఏంటి, ఏం జరుగుతుంది అసలు?
అది మోదీ గారు చేస్తున్నప్పుడు ఫస్ట్ అదే అడిగారు కదా, మోదీ గారు ఎందుకు ఒక మస్జిద్కి రావట్లేదు, మోదీ గారు అజ్మేర్కి రాలేదు కదా, మోదీ మోదీ గారు వేలంకని రాలేదు కదా అని చెప్పి అడిగారు చాలామంది.
ఒక దర్గాని ఎందుకు విజిట్ చేయట్లేదు?
ఆయన పాలిటిక్స్ ఆయనకు ఉంటుంది, అది మనం అబ్జెక్ట్ చేయలేము. కానీ ఒకసారి ఒక మాట మనం గుర్తుపెట్టుకోవాలి, మోదీ గారు ఎక్కడ వెళ్ళారో టూరిజం క్రియేట్ అయింది అక్కడ.
ఫస్ట్ కేదార్నాథ్ వెళ్ళినప్పుడు అక్కడ మెడిటేషన్ చేశారు.
ఒక గుహలో ఉండి.
గుహలో. ఆ గుహ ఇప్పుడేమో ఒక సంవత్సరానికే బుకింగ్ ఉంటుందంట దానికి, మొత్తం అంత అంత డిమాండ్ వచ్చేస్తుంది దానికి. దాని తర్వాత ఆయన ఉజ్జయిన్కి వెళ్ళారు. ఉజ్జయిన్లో మహాకాల్ మొత్తం రెనోవేషన్ తర్వాత వెళ్ళారు. మన వారణాసిలో చూసాం కాశీ విశ్వనాథ్ కారిడోర్. సో ఈ మోడర్నైజేషన్ ప్రాసెస్లో ఏమవుతుందంటే ఒక టూరిజం క్రియేట్ అవుతుంది. దాంతో అన్నిటికంటే బెస్ట్ ఆఫ్ ఆల్ పెద్దది అయోధ్య.
అయోధ్య.
మన కల్చరల్ టూరిజం అనేది చాలా ఇంపార్టెంట్. మన దేశంలో ఉన్న చాలామంది అంటారు, మేము సింగపూర్కి వెళ్తాం, మేము యూరోప్కి వెళ్తాం, మేము యూఎస్కి వెళ్తాం, స్విట్జర్లాండ్కి వెళ్తాం అని. మన దేశంలోనే చూడడానికి ఎంతో చాలా ఉన్నాయి. ఒక జీవితం సరిపోదు. అన్ని గుడ్లు ఉన్నాయి మన దగ్గర, అన్ని టెంపుల్స్ ఉన్నాయి. నాకు అన్నిటికంటే ఫేవరెట్ సబ్జెక్ట్ ఇదే. టెంపుల్స్ అనగానే నాకు చాలా ఇష్టం.
మన హెరిటేజ్, కల్చర్.
ఎందుకంటే చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన దగ్గర ఉన్న హెరిటేజ్ ఎన్నో సంవత్సరాల దాకా, ఐదు వేలు ఆరు వేలు సంవత్సరాల దాకా వెళ్తుంది. Kashi is the biggest existing civilization. Nile river అంటారు, యూఫ్రేటిస్ అంటారు, కానీ కాశీ is still existing. మిగతా అన్ని డైనాసిటీస్ కొట్టుకుపోయినాయి, కాన్స్టాంటినోపుల్ కానివ్వండి, మిగతా ఏదైనా కానివ్వండి. మన దగ్గర ఎప్పుడు కూడా కాశీ మిగిలింది, ఒక- ఒక లివింగ్ టెస్ట్మెంట్ అది. అట్లాంటి చాలా ఉన్నాయి. సో మోదీ గారు ఏం చేస్తున్నారంటే మనం మర్చిపోయిన మన హిస్టరీని మళ్ళీ రివైండ్ చేస్తున్నారు. ఆయన ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ప్లేస్కి వెళ్తున్నారు. రామేశ్వరం వెళ్ళారు, క- క- మన కన్యాకుమారి వెళ్ళి అక్కడ వివేకానంద రాక్ దగ్గర మెడిటేషన్ చేశారు. ఇటువైపు మదురై దగ్గర మన గంగై చోళాపురం వెళ్ళారు ఆయన తమిళనాడులో. ఎక్కడికి వెళ్ళినా కానీ హీస్ క్రియేటింగ్ అన్ ఐకాన్. అందరూ అచ్చా టెంపుల్ ఉందా అట్లా. ఇప్పుడు శ్రీశైలంకి వెళ్ళారు మొన్న. For North Indian Srisailam is not a well known location, కానీ వాళ్ళకి ఇప్పుడు ఓకే అక్కడ ఉందా జ్యోతిర్లింగం ఉందా అక్కడ, we to go there also అని ఒక సో కంటిన్యూస్గా క్రియేట్ చేస్తున్నారు ఒక image. So tourist ambassador Modi. అక్కడికి వెళ్తూ ఆయన ప్లేస్ ఎక్కడ, దాని హిస్టరీ ఎక్కడ అని మొత్తం చాలా రిలీజియస్గా చేస్తారు. మీరు చూసుంటారు, చాలామంది అంటారు ఆయన టెలివిజన్ కోసం చేస్తున్నారు.
ఫోటోగ్రాఫ్స్ కోసం చూస్తున్నారు.
So be it, no problem. దాంట్లో ఏం తప్పు ఉందండి? మీరు ఒక మోడల్ తీసుకొచ్చి, గుర్తుంటుంది మీకు, అమితాబ్ బచ్చన్ గారు గుజరాత్ టూరిజంకి యాడ్లు చేసేటవారు. ఇప్పుడు కూడా చేస్తున్నారు అనుకుంటా. ఆవో గుజారో కుచ్ దిన్ గుజరాత్ మే అంటారు. రాన్ ఆఫ్ కచ్ కానివ్వండి, సోమనాథ్ టెంపుల్ కానీ అంత.
కచ్ నై దేకా తో కుచ్ నై దేకా అనేది.
కుచ్ నై దేఖా. సో ఆ క్యాంపెయిన్స్లో కూడా మీరు ఏం చేస్తున్నారంటే, అదే మోదీ గారు అన్నారు కూడా, ఈవెన్ మ్యారేజెస్ గురించి మాట్లాడుతున్నప్పుడు మీరు డెస్టినేషన్ వెడ్డింగ్స్ అని చెప్పి బయటకు వెళ్తున్నారు. ఇక్కడ ఎంతో డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోవచ్చు కదా, మీరు అక్కడికి ఎందుకు వెళ్తున్నారు బయటికి? మన ఫారిన్ ఎక్స్చేంజ్ తీసుకెళ్ళి అక్కడ ఎందుకు ఖర్చు పెడుతున్నారు? ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చవచ్చు. టెంట్ హౌస్ నుంచి కేటరింగ్ వాడికి అందరికీ ఉద్యోగం వస్తుంది, అక్కడ జాబ్స్ వస్తుంది. దీంట్లో చిన్న చిన్న బిజినెస్ బతుకుతారు. అది హోటల్ ఉండొచ్చు, ట్రాన్స్పోర్ట్ ఉండొచ్చు. అయోధ్య చూడండి, మీరు అయోధ్య చేరుకోవాలంటే ఫ్లైట్కి వెళ్ళాలి, ట్రైన్లో వెళ్ళాలి, లేకుంటే కార్ వేసుకొని వెళ్తారు. మూడు వైపు నుంచి బిజినెస్ క్రియేట్ అవుతుంది. అక్కడ వెళ్ళాక మీరు హోటల్లో ఉండాలి, మళ్ళీ బిజినెస్ క్రియేట్ అవుతుంది. అక్కడ లోకల్ ట్రావెల్ కోసం మళ్ళీ ట్యాక్సీ తీసుకుంటారు, మళ్ళీ ఉద్యోగం క్రియేట్ అవుతుంది. అక్కడ హోటల్లో ఫుడ్ తింటారు, మళ్ళీ క్రియేటెడ్ ఎంప్లాయ్మెంట్. టెంపుల్ చుట్టుపక్కనంతా ఒక ఎంప్లాయ్మెంట్ పొటెన్షియల్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు తిరుమల చూడండి, Huge employment. T T D గురించి ఆలోచిస్తాం కానీ తిరుమల చుట్టుపక్కల ఉన్న అన్ని, ఈవెన్ పక్కన్న గుడి కూడా, శ్రీకాళహస్తి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, వాళ్ళకు కూడా it's it's kind of big draw అనమాట టూరిజం అనేది. డెఫినెట్గా ఇప్పుడు ద్రౌపది ముర్ము గారు శబరిమలకి వెళ్ళింది. I believe Malayalam channels మాట్లాడుతూ మాట్లాడుతూ పొద్దున్న నుంచి చూస్తున్నాను ఇవాళ. ఆ, వాళ్ళేమన్నారంటే, ద్రౌపది ముర్ము గారు ఎప్పుడో మొక్కున్నారంట, నేను వెళ్తున్నాను శబరిమలకి వెళ్తానని చెప్పేసి.
హ్మ్.
ఇప్పుడు దాకా కాలేదు ఆమె. ఎందుకంటే శబరిమల పీక్ సీజన్లో వెళ్ళలేము మనం. ఇప్పుడు మొదలవుతుంది నవంబర్లో. ప్రాబ్లమ్
కార్తీక మాసం వస్తోంది. కార్తీక మాసం కూడా ఉంది.
అది ఇప్పుడు మన శబరిమల సీజన్, మండలకాలం సీజన్ స్టార్ట్ అవుతుంది. చాలా రష్ ఉంటుంది, లక్షల్లో వస్తారు. ఆ టైంలో వీళ్ళందరిని ఆపేసి, ఇవాళ పొద్దు నుంచి అందరిని ఆపేశారు. Of course today the last day Malayalam month. ఈ క్యాలెండర్లో ఎక్కువ క్రౌడ్ రారు లాస్ట్ డేకి యూజువల్లీ. కానీ అప్పుడు కూడా వాళ్ళు ముందే అనౌన్స్ చేసినప్పుడు క్రౌడ్ అంతా డిసపియర్ అయిపోయింది. ఇవాళ మూడున్నరకు ప్రెసిడెంట్ వెళ్ళిపోయారు. దాని తర్వాత రాత్రి పది దాకా హరివరాసనం పా పాడేసి దాని తర్వాత టెంపుల్ క్లోజ్ అవుతుంది ఇవాళ. కానీ మో అక్కడ వెళ్ళినప్పుడు చూడండి, ఆ మూమెంట్ చూడండి. సడన్గా ఈవెన్ నార్త్ ఇండియన్ లేడీస్ చాలామంది ఆలోచిస్తారు, శబరిమలలో లేడీస్ వెళ్ళకూడదే, మళ్ళీ ప్రెసిడెంట్ వెళ్ళారే అని. వాళ్ళకి తెలియదు that it is only meant for a restricted entry age group before puberty and after menopause.
Entry age age limit ఉంటుంది.
అది చాలా మందికి తెలియదు. Now explanation is coming forward. అంటే మనం కూడా వెళ్ళొచ్చు కదా అక్కడ దాకా, మనం కూడా శబరిమలకి వెళ్ళొచ్చు కదా. In fact my wife was telling me today, శబరిమలకి వెళ్దాం, because she is also in that age group which can go to Sabarimala now.
Age group.
ఇట్లాంటి చాలా ఉన్నాయి. శబరిమల అనేది ఇప్పుడు ఎవరైనా వెళ్ళొచ్చు అని కాదు, టూరిస్ట్ డెస్టినేషన్ కాదు. కొన్ని ప్లేసెస్కి మనం అక్కడ వెళ్ళి ఏ హోటల్ ఏది బాగుందని చూస్తాం ముందు. Sabarimala is not like that. చాలా కష్టపడి నలభై ఒక రోజులు మీరు you have to go through that penance అన్నమాట. దాని తర్వాతనే మీరు ఇరుముడి కట్టి కొండెక్కుతారు. కానీ కొంతమంది మూడు రోజులు, ఇవాళ ద్రౌపది ముర్ము గారు చేసినట్టు గణపతి క్షేత్రం పంపాలోనే కట్టేసుకొని మీరు వెళ్ళిపోవచ్చు పైకి, not a problem at. కానీ ఆచారాలు అది ఏంటి, ఇరుముడి ఏంటి, ఆ పదినెట్టాం పడి ఏంటి, అక్కడ మాళికాపురం అమ్మ ఏంటి, పంపాలో ఉన్న గణపతి కోయిల్ ఏంటి, అక్కడ వావర్ది ఏంటి, ఇదంతా హిస్టరీ ఉంది దానికి.
హ్మ్.
అండ్ ఫైనలీ సన్నిధానం. సో ఇట్లాంటి ఇప్పుడు కూడా ఇవాళ దాకా మీరు చూసుంటారు, మన గుడిలో డైరెక్ట్ వీడియోలు తీస్తారు గుడిది, దేవుడిది.
అవును.
You will never see Lord Ayyappa directly shot. A channel వాళ్ళు ఎవరు తీసుకోరు, మీరు సైడ్ నుంచే తీసుకోవాలి.
మూల విరాట్టు కనిపించడు.
కేరళలో most temples have that rule. అది కూడా అంటే మీరు టీవీలో చూసి నేను హ్యాపీ అయిపోయానని చెప్పలేదు, నువ్వు మీరు అక్కడికి వెళ్ళాల్సిందే. కానీ అది పిలుపు వస్తూనే వెళ్తారు అని చాలామంది అంటారు. అది పిలుస్తేనే. మా దగ్గర కేరళ కర్ణాటకలో ఒక చాలా ఫేమస్ టెంపుల్ ఉంది which Keralites really like, called Mookambika, Kollur Mookambika అమ్మవారు.
అయ్యా! అవును.
కొల్లూరు మూకాంబిక వెళ్ళాలంటే చాలామంది ప్లాన్ చేస్తారు, అది ఎప్పుడు జరగదు. The goddess has to call you, then you will go there అన్నమాట. చాలా ఉన్నాయి అట్లాంటి. సో నా మెయిన్ ఏంటంటే we are creating, recreating Hinduism అని చెప్పకూడదు, ఇండియనిజం క్రియేట్ చేస్తున్నాం. మన కల్చర్ని మళ్ళీ రీక్రియేట్ చేస్తున్నాం. ఒక్కొక్క గుడిని తెల్ నేను అందరికి అదే అంటాను, టీటీడీ అందరికి తెలుసు, శ్రీశైలం తెలుసు, పెద్ద పెద్ద గుళ్ళు మన దగ్గర ఉన్న అంత మెయిన్ టెంపుల్స్ అంతా మనకు తెలిసిందే, వేములవాడ అంతా. But there are so many other temples, చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి where lot of history is there.
మొన్ననే మాట్లాడుతూ మాట్లాడుతూ కేరళలో ఉన్న వడకుంనాథన్ టెంపుల్ గురించి మాట్లాడాను నేను.
హ్మ్.
అప్పుడు ఎవరో అన్నారు, సార్ ఇంత how big is it అంటే, మొన్న ఒక వీడియో వస్తే చేశాను, ఏం సార్ ఇంత పెద్ద టెంపుల్ ఏంటి, ప్రదక్షిణమే రెండు కిలోమీటర్ లాగా ఉంది అంటే అవునని చెప్పాను నేను.
హ్మ్.
So that is the romance. మీరు కంబోడియాకి వెళ్తారు, యాంకోర్ what చూస్తారు, వరల్డ్స్ లార్జెస్ట్ టెంపుల్ కాంప్లెక్స్ అంటారు. కానీ ఆల్మోస్ట్ సెకండ్ థర్డ్ మన భారతదేశంలో ఉంది. బృహదీశ్వర టెంపుల్ ఉంది చూడండి తంజావూరులో.
తంజావూరు.
It's it's a miracle. అది ఎట్లా కట్టారో అర్థం కావట్లేదు ఇప్పుడు కూడా. ఆ టైంలో ఎనభై టన్నుల ఒక రాయిని పైకి ఎట్లా తీసుకెళ్లారు, క్రేన్ లేవు ఏం లేవు, ఆ గుడి పైన దానిపైన కూర్చుంది అది అది So they have some technology to take it there. రోడ్లు కట్టుంటారు, ఏదైనా చేస్తుంటారు వాళ్ళు, చిన్న చిన్న సర్క్యులర్ రోడ్స్. కానీ మోదీ గారు చేసేది I think it was mainly ఒక ఇండియన్నెస్ తీసుకురావడానికి. దానికోసం ఆయన చాలా ప్లాన్డ్గా చేస్తారు, మీరు చూస్తుంటారు. Of course his team would work on it. ఆ టెలివిజన్ మూమెంట్స్ క్యాప్చర్ చేయడంలో ఆయన నడుచుకుంటూ పోతున్నప్పుడు ఆయన ఒక్కరే ఉంటారు పిక్చర్లో, అటైర్లో పడతారు.
ఆ ట్రెడిషనల్ అటైర్ కనిపిస్తూ.
మన కేరళకి వెళ్ళినప్పుడు లేకుంటే తమిళనాడుకి వెళ్ళినప్పుడు ముండేసుకుంటారు. సో పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇంకోటి. So they the moments are created అనమాట అట్లా. సో చాలా మటుకు మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద గుడులు మన అందరికి తెలిసిందే, కానీ we have to visit it అనేది ఒక ఇండియన్, మన దేశంలో నూట నలభై కోట్ల మంది ఉన్నారు. టూరిజం is biggest business మనం క్రియేట్ చేయాలంటే. దానికి రిలీజియస్ టూరిజం అది చాలా సిగ్నిఫికెన్స్ ఉంటుంది. మీరు గురువాయూర్కి వెళ్తారు, మీరు పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్తారు, మీరు చాలా టెంపుల్స్ ఉన్నాయి. కూడల్ మాణిక్యం in Kerala, I'm just talking తమిళనాడులో, తమిళనాడు కదా లార్జెస్ట్ నెంబర్ ఆఫ్ టెంపుల్స్. అక్కడున్న అఫ్కోర్స్ కేరళ లాగానే అక్కడ కమ్యూనిస్ట్ వాళ్ళు <laughs> రూలింగ్ this thing, ఇక్కడేమో Dravidians are though don't believe in దేవుళ్ళు, దేవుడు లేడంటారు వాళ్ళిద్దరు, కానీ వాళ్ళ దగ్గరే అన్నిటికంటే పెద్ద గుళ్ళు ఉన్నాయి. అటువైపు కర్ణాటకకి వెళ్ళండి మీరు, బేలూరు, హాలిబేడ్, it's fantastic.
Dharmasthala.
మన దగ్గర ఈవెన్ ఇక్కడ మనం హంపి విరూపాక్ష టెంపుల్ ఆలోచించింది, హంపి మొత్తం కొట్టేస్తారు, ధ్వంసం చేశారు ముఘల్స్ వచ్చి, ముఘల్స్ అని కాదు ఇస్లామిక్ ఇన్వేడర్స్.
అవును.
కానీ ఆ గుడి మిగిలిపోయింది. I always think ఎందుకు ఆ గుడిని ఒక్కటే ఎందుకు ఇచ్చేసారు వీళ్ళు అంటే అంత పవర్ఫుల్ లార్డ్ ఉన్నారనమాట ఇంకా అక్కడ. So this is something that Droupadi Murmu గారు ఇవాళ మొత్తం ట్రెడిషన్ ఫాలో చేసి ట్రివాండ్రం నుంచి హెలికాప్టర్లు వచ్చి దిగారు. దాన్ని కొంతమంది క్రిటిసైజ్ చేశారు, ఆమె అక్కడి నుంచే కార్లో రావాలంటే. She an old lady, అంత కార్ జర్నీ ఆమె తీసుకోలేదు. And security was also the big problem. హెలికాప్టర్లో వచ్చారు, సెవెంటీ కిలోమీటర్స్ దూరం దిగారు, అక్కడి నుంచి పంపాకు వచ్చారు, పంపాలో స్నానం చేశారు, స్నానం చేసి బట్టలంతా మార్చుకొని then she got into the puja. అక్కడే ఇరుముడి కట్టేసుకొని గణపతి టెంపుల్ అక్కడి నుంచి కార్లో వెళ్ళారు. జీప్, స్పెషల్ గరుడ జీప్స్ అని ఉంటుంది అక్కడ, అది చాలా రేర్గా యూజ్ చేస్తారు, ఆ జీప్లో వెళ్ళారు ఆమె. అండ్ then usually పదినెట్టాం పడిలో మనం చూసాం, ఆ లేడీస్తో సహాయంతో వాళ్ళు she climbed all the eighteen steps, సన్నిధానంలో పూర్ణకుంభంతో రిసీవ్ చేశారు. దాని తర్వాత ప్రసాదం అంతా వచ్చి, కేరళలో ఈ గుడిలో అంత పెద్ద ప్రొసీజర్స్ ఉండదు. మా కేరళలో మలయాళీ పెండ్లి లాగా అనమాట, నాయర్ మేనన్ కమ్యూనిటీ, హిందూ కమ్యూనిటీలో రెండు నిమిషాలు అయిపోతుంది పెళ్లి, పూజారులు ఉండరు, ఆ, ఏం పూజారులు ఉండరు, ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్. పెద్ద తతంగం
It just finish, elders చేస్తారంతా చేసేది. సో అట్లనే ఏం ఎంత హంగామా లేకుండా she finished everything, came down, had lunch, rested and then started back for Trivandrum now. So ఒక పిలిగ్రిమేజ్ అన్నమాట, మనం విజిట్ కాదు ఇది. This is a pilgrimage that she is undertaken. ఇప్పుడు మోదీ గారు రాబోతున్నారు. సి, దాంతో ఏమవుతుందంటే కవిత గారు, ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ అవుతుంది. ఎన్నో రోజుల నుంచి భక్తులు ఏడుస్తున్నారు శబరిమలలో, మాకు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. మేము లగ్జరీ అడగట్లేదు, because you're not supposed to have luxury when you go to Sabarimala. ఆ పెనెన్స్ ఉంటుంది అది. కానీ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉండదు. నీళ్ళు కానీ, తిండి కానీ, ఏదైనా కానీ అది కరెక్ట్ ఉండదు. అక్కడ నడుస్తున్న కరప్షన్ ఇప్పుడు మనకు అందరు తెలిసింది. అక్కడ మొత్తం గోల్డ్ కొట్టేశారు, ద్వారపాలక తీసుకెళ్ళిపోయారు, అన్నీ చేశారు. ఇప్పుడు ఎంక్వైరీ నడుస్తుంది కేరళ పోలీస్ది under the Kerala High Court. So Droupadi Murmu అక్కడ వెళ్ళినప్పుడు కూడా టుడే టెలివిజన్ ఛానల్స్ షోయింగ్, ఆమె ఆమె ఏడీసీ దగ్గర అడుగుతుందంట, ఇదేనా ద్వారపాలక అని చెప్పేసి. ఆమెకు చెప్పారంట ఎవరో, రాజీవ్ చంద్రశేఖర్ వీళ్ళందరూ- ఆ, రాజీవ్ చంద్రశేఖర్ అదర్ డెడ్ గాన్.
గోల్డ్ మాయమైపోయింది.
నేను సాయంత్రం వెళ్ళి కంప్లైంట్ చేశారు, రాజ్భవన్కి వెళ్ళి ఒక మెమరాండం ఇచ్చారు, మేడం మీరు అక్కడ వెళ్ళినప్పుడు చూడాలని చెప్పేసి. ద్వారపాలక ఐడల్స్ ఒరిజినల్ కొట్టేశారు వీళ్ళు, అక్కడ ఉన్నది ఇప్పుడు డూప్లికేట్ అని చెప్పలేం, పాత కవరింగ్ ఉంది అక్కడ అని చెప్పేసి. So it is a journey of discovery President కూడా, ఎందుకంటే she is also a tribal, by the way, and Sabarimala temple originally belongs to tribals only. ఆ కొండ మీద ఉన్న వాళ్ళే కదా మొత్తం ట్రైబల్స్. వాళ్ళ దేవుడు Ayyappa, Lord Ayyappa. And there is చాలా మటుకు ఒక ఏం చెప్తారు, ఆ చాలామంది అడుగుతారు, మళ్ళీ ఎందుకు Shabari ఇక్కడ బొలారం టెంపుల్ కానీ మెట్టుగూడ టెంపుల్ కానీ అక్కడ మన అందరూ లేడీస్ వెళ్తారు కదా, ఏ ఏజ్ గ్రూప్ రెస్ట్రిక్షన్ లేదు కదా, మళ్ళీ శబరిమలలో ఎందుకు ఉందా అని అడుగుతారు. చాలా pertinent question. I think Sai Deepak answered it brilliantly సుప్రీంకోర్టులో కూడా. It's a నైష్ఠిక Brahmachari. So when ఆయన ఆ మోడ్లో వెళ్ళినప్పుడు, యోగ నిద్రలో వెళ్ళినప్పుడు, ఆ నైష్ఠిక బ్రహ్మచారిగా there is a condition that he will not see or would not like to see, చూడ్డానికి ఆయనకి నచ్చదు, woman woman of a particular age group. అంతే, ఇంకేం లేదు రెస్ట్రిక్షన్. మీరు దానికన్నా ముందు వెళ్ళొచ్చు, దానికన్నా తర్వాత కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు కూడా డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్న old people also come. Fifty ఫైవ్లో మెనోపాజ్ అయిపోయిందో వాళ్ళు కూడా వస్తారు, చాలామంది వస్తారు లేడీస్ ఇప్పుడు కూడా. కానీ ఆ ఆచారాలు పాటించాలి. అక్కడ మళ్ళీ వచ్చి నాకు విఐపి దర్శనం కావాలి, నాకు వెయ్యి రూపాయలు టికెట్ ఇవ్వాలి, అదంతా శబరిమల లేదు.
స్పెషల్ టికెట్ టోకెన్.
To large extent presidential visit లాగా, లేకుంటే హై సెక్యూరిటీ ఇండివిజువల్స్కి కొంచెం లీవ్ ఇస్తారు. కానీ నార్మల్ అందరూ ఒకటే లైన్లో వెళ్తారు అనమాట. అది you have to undertake that journey, there is no other go. నేను శబరిమలలో హెలికాప్టర్ వచ్చి దిగుతాను సన్నిధానంలో అంటే కాదు అది. So that is also not possible. ఇంకా చాలా మటుకు ఇప్పుడు రోప్ వేద్దామని చాలామంది సజెస్ట్ చేశారు, పంపా నుంచి రోప్ వేద్దాం, నిలక్కల్ నుంచి రోప్ వేద్దామని. But all have been negative. సరే, ఒక రైల్వే ట్రాక్ వేస్తున్నారు, లేకుంటే ఒక ఎయిర్పోర్ట్ తీసుకొద్దాం ఆరములాలు అంటున్నారు. That is all long discussion. అది చేయాలన్నా వద్దనేది ఆగమశాస్త్ర ప్రకారం మనం డిసైడ్ చేయాలి. Priest have to decide. ఇప్పుడు తిరుమలలో పైన కొండపైన కూడా హెలికాప్టర్ సర్వీస్ పెడితే ఎట్లా ఉంటుంది? You cannot. దానికి ఒక రూల్ ఉంది, అది పాటించాల్సిందే మనం. So it same with Sabarimala also. I think Droupadi Murmu is shown, I mean, as a Rashtrapati, as a supreme commander of the armed forces, ఆమె చూపించింది ఏంటంటే As a normal citizen ఆమె ఇవాళ వెళ్ళింది. నో హంగామా, నో నథింగ్, చాలా సింపుల్గా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేస్తుంది అనమాట. Matter of three four hours అంతే. She did her darshan and came back. అది చాలా మటుకు ఒక నేషనల్ లెవెల్లో పబ్లిసిటీగా వచ్చింది. అఫ్కోర్స్ ఆమె హెలికాప్టర్ ప్రాబ్లం ఉండే, అది ఇంకోటి. ఇప్పుడు ఇప్పుడు విన్నాను కోటయం దగ్గర చెట్టు పడిపోయిందంట రోడ్డు మీద. This all will happen, doesn't matter. కానీ ప్రెసిడెంట్ హెస్ గాన్ అనగానే ఒక ఛాప్ వస్తుంది. ఇప్పుడు మోదీ గారు వస్తే ఇంకా పబ్లిసిటీ ఉంటుంది.
హ్మ్.
అది ఏంటనేది, ఎందుకంటే Shabari mala అనగానే మనం ఏమనుకుంటాం, లార్డ్ అయ్యప్పను మనకు. కానీ then beside that పంప స్నానం చేయడం కానివ్వండి, అది కాకుండా వాళ్ళ పండలం, వాళ్ళ రాయల్ ఫ్యామిలీ అక్కడి నుంచి వచ్చారు కదా లార్డ్ అయ్యప్ప, అక్కడికి వెళ్ళొచ్చు. చాలా మటుకు this a big story అనమాట. ఒక స్టోరీ అని కాదు, there's a legend behind Lord Ayyappa.
హ్మ్.
అది మనం అర్థం చేసుకోవాలి.
సో ఇవన్నీ ఒక పక్కకు వెళ్ళిపోతాయి, ఎందుకంటే పక్కన ఎన్నికలు, రాజకీయం అనేది కనిపిస్తుంది కాబట్టి. ఇప్పుడు ఎంతసేపు మనం అక్కడ దర్శనం చేసుకున్నారా, ఒక డివోషనల్గా అవుతుందా, పబ్లిసిటీ ఉందా, లేకపోతే అక్కడ టూరిజం డెవలప్ అవుతుందా, అక్కడ ఫెసిలిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ డెవలప్ అవుతాయా భక్తులకు అన్నదానికంటే కూడా తమిళనాడులో కూడా ఎన్నికలు రాబోతున్నాయి, కేరళలో కూడా ఎన్నికలు వస్తాయి. ఈ నేపథ్యంలోనే కావాలని ఇంతకాలం వెళ్ళని మోదీ కావచ్చు, ఇంతకాలం వెళ్ళని ప్రముఖులందరూ అక్కడికి వెళ్తున్నారు అని వస్తున్న విమర్శలకి ఏం చెప్తారు మీరు?
సి, Shabari mala అనేది ఆమె ఎప్పటి నుంచో మొక్కుందని చెప్తున్నాను మనకు. And she came only five years ago, ఆమె రాష్ట్రపతి అయింది. ఫైవ్ ఇయర్స్ కూడా కాలేదు ఇంకా, చాలా తక్కువ.
అవును.
ఫైవ్ ఇయర్స్ వాళ్ళ టైం మొత్తం. సో ఆ టైంలోనే వాళ్ళు వెళ్తారు, తర్వాత వెళ్ళరు యూజువల్లీ. ప్రైమ్ మినిస్టర్ కూడా అంతే కదా, ఆయన వెళ్ళేటప్పుడు ఆయన చాలా ప్లేసెస్కి వెళ్ళారు. కేదార్నాథ్ స్టార్ట్ చేశారు కదా, ఆలోచించండి, అక్కడి నుంచి స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి వస్తూ వస్తూ నేను డిస్క్రైబ్ చేసిన అన్ని గుడుల దగ్గర వచ్చారు. ఆయన గుడి గుడి కవర్ చేసుకుంటూ వచ్చారు. బహుశా ఇంకా చాలా ఉంటుంది ఆయన లిస్ట్లో, పెద్ద లిస్ట్ ఉండొచ్చు. కానీ Shabari mala has got a special place, ఎందుకంటే మనందరికి తెలిసిన లక్షలాది మంది ఎస్పెషల్లీ తెలుగు స్పీకింగ్ స్టేట్స్ నుంచి వెళ్తారు చాలామంది.
హ్మ్.
కేరళ కన్నా ఎక్కువ pilgrims Tamil Nadu, Telugu speaking states and Karnataka southern states నుంచి వెళ్తారు చాలామంది. ఆ కెనాట్ బి ఎక్స్ప్లెయిన్ ఎందుకు వెళ్తారు. That is the magnetic draw అనమాట. మేము కష్టపడి ఆ నలభై ఒక రోజులు వ్రతాలు తీసుకొని అన్నీ చేసి పొద్దున నాలుగు గంటలకు లేచి పూజలు చేయడము, దాన్ని you know చెప్పులు లేకుండా తిరగడము, ఇదంతా ఉంటుంది. It's a part of the entire process అన్నమాట. సో కొంతమంది అంటారు మేము హజ్కి వెళ్తున్నాం అంటారు. సో సో బీ it, అది వాళ్ళ రిలీజియస్ ప్రిఫరెన్స్ అది. కానీ మోదీ గారు చేస్తున్న దానికి ఇప్పుడు పొలిటిక్స్ అని కన్ఫ్యూజ్ చేయడానికి ఎస్ పాసిబుల్, ఎందుకు చేయకూడదని నేను కూడా అడుగుతాను, చేస్తే తప్పేముందని నేను అడుగుతాను.
హ్మ్.
అది చూసి హిందువులు ఓటేస్తే మంచిది కదా, మోదీ గారు గుడికి వెళ్ళారని చెప్పేసి, లేకుంటే ద్రౌపది ముర్ము టెంపుల్కి వెళ్ళారు, శబరిమలకి వెళ్ళారంటే అంతా అంతే ఉంటుంది. కానీ మీరు చూడండి, ఒక్కొక్క దానికి ఒక రిలీజియస్ సిగ్నిఫికెన్స్ ఉంటుంది. ఒక టెంపుల్కి వెళ్ళినప్పుడు మీరు టెంపుల్ హిస్టరీ కూడా నేర్చుకోవాల్సి వస్తుంది చాలా మటుకు. పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళారంటే మూడు వందల అరవై నాలుగు పిల్లర్స్ ఉన్నాయి.
మూడు వందల అరవై నాలుగు and one fourth of a pillar ఉంది. వన్ ఫోర్త్ పిల్లర్ పక్కన పెట్టారు కింద. Significance, number of days in year ఆలోచించండి.
Three sixty five days.
శృంగేరి ట్వెల్వ్ మంత్స్ ఎగ్జాక్ట్లీ అక్కడ పడుతుంది. పద్మనాభ స్వామికి ఈక్వినాక్స్ వచ్చినప్పుడు దాని నడిమిటి నుంచి sun will pass through it correctly. దానికి ఎక్స్ప్లెనేషన్ అంటే ఆ టైంలో ఉన్న ఎక్స్పర్టీస్ అదైనా అప్రిషియేట్ చేయండి. మీరు ఇంకేం అప్రిషియేట్ చేయక్కర్లేదు. దేవుడు దేవుడిని పక్కన పెట్టండి.
ఆర్కిటెక్ట్ని.
మీరు నేను దేవుడిని బిలీవ్ చేయను, నేను నాస్తికుడు అంటే okay, but appreciate what has been done in the temple. ఎందుకంటే టెంపుల్ అనేది ఒక మీటింగ్ పాయింట్ ఉండే మన కల్చర్లో. మన పల్లెటూరుకి వెళ్తే, చిన్న ఊర్లోకి వెళ్తే చిన్న గుడి ఉంటుంది, దాని పక్కన ఒక బ్యానియన్ ట్రీ ఉంటుంది, అక్కడ అందరు కూర్చొని సాయంత్రం మాట్లాడతారు.
ఒక రచ్చబండ ఉంటుంది.
మా ఊర్లో వెళ్తే, కేరళ వైపు వెళ్తే చిన్న చిన్న గుళ్ళు, మా విలేజ్కి వెళ్తే యేసుదాస్ పాటలు వస్తూనే ఉంటుంది, దూరం నుంచే వినిపిస్తుంది అది. సాయంత్రం ఒక రివర్లో స్నానం చేసి మనంతా గుడికి వెళ్ళి అక్కడ కొంతసేపు కూర్చొని పూజ చేసి, అంటే దేవుడిని అంత సర్కిల్ చేసి ప్రదక్షిణం తీసుకొని ఇంటికి వచ్చేస్తాం మనం. సో that is a sig ఒక మన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడున్న యంగర్ జనరేషన్కి touch, they are not in touch with the roots. ఇప్పుడున్న యంగర్ జనరేషన్కి మీరు ఒక శ్లోకం నేర్పియాలంటే కూడా it's big struggle. సరే అలెక్సా అని చెప్పి పొద్దున చెప్తా, అలెక్సా ప్లే this song అని చెప్పి ఎంఎస్ సుబ్బలక్ష్మి వెంకటేశ్వర సుప్రభాతం అంటే పాడుతుంది పొద్దున. That's a different thing. కానీ ఇప్పుడున్న యంగ్ జనరేషన్ ఇంట్రెస్టెడ్ చేయాలంటే మోదీ గారు లాంటి ఐకాన్స్ have to go. ఏదో మనం షారుఖ్ ఖానో లేకుంటే ఏదైనా అక్షయ్ కుమార్కి వెళ్ళమని చెప్పట్లేదు గుడికి. మోదీ గారు చాలు, is a brand ambassador, let him go there. More important Kurmanatha temple ఏంటి, అరసవల్లి టెంపుల్ ఏంటి, మన దగ్గర పిల్లలకి నేర్పియాల్సింది. Why is Lord Ganesha Lord Ganesha? Kerala స్టోరీలు అడుగుతుంది కదా ఆమె లాస్ట్ వాళ్ళ ఫాదర్ దగ్గర, మీరు నన్ను నేర్పియలేదు ఇస్ట్, that is why I could not answer this question. Something very similar. Why Lord Shiva, why that look here, ఎందుకు ఆయన ఆయన అందరికన్నా ఎక్కువ వరాలు లార్డ్ శివాని ఇచ్చారు ఎందుకు?
Avatar.
సో తపస్సు చేసిన అందరికి వరాలు ఇచ్చని చెప్తారు. That explanation ఎవరు లేరు. ఎందుకంటే మన దగ్గర పాత సిస్టంలో గ్రాండ్ మదర్స్ ఉంటుండే, సాయంత్రం కాగానే పూజా పాఠాలు చేస్తారు చిన్న చిన్న. అప్పుడు కూడా గుర్తుంది నా మెటర్నల్ నా పెటర్నల్ గ్రాండ్ గ్రాండ్ మదర్, ఆమె కూర్చొని సాయంత్రం పూలన్నీ తీసుకొచ్చి చెట్ల నుంచి అక్కడ కూర్చొని సాయంత్రం నామాలు చదువుతుంది. మేము కూడా పక్కన చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు పక్కన కూర్చొని మేము కూడా చెప్తుండే ఏదో ఒకటి. ఆ half an hour was a moment. దాని తర్వాత రాత్రి నిద్రపోయే ముందు కథ చెప్తుంది, ఒక ఏక్తా రాజా అట్లా ఉండే ఇట్లా ఉండే అని చెప్పేసి ఏదో దేవుళ్ళ కథలో రాజుల కథలు చెప్తుంది. ఇప్పుడు మన ఓల్డ్ ఏజ్ హోమ్లో తీసుకెళ్ళి వేసేసాం గ్రాండ్ మదర్ని. గ్రాండ్ మదర్ లేదు ఇప్పుడు మన న్యూక్లియర్ ఫ్యామిలీ సిస్టంలో. సో మన రూట్స్తో కనెక్ట్ చేయడం చాలా ఇంపార్టెంట్. అండ్ ద్రౌపది ముర్ము కానివ్వండి, మోదీ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఈవెన్ రాహుల్ గాంధీ గారు, ఆయనకు అప్పుడు ఎలక్షన్ టైంలో గుర్తొస్తారు టెంపుల్స్ అని, సడన్లీ టెంపుల్ రన్ మొదలు పెడతారు. సో ఎవరైనా వెళ్ళండి, కానీ you should project the temple. ఆ కల్చర్ చాలా ఇంపార్టెంట్ మన దగ్గర. మనం we should be we are proud custodians of that culture. అది మనం ఎప్పుడు మర్చిపోకూడదు. గుడి గుడిన చూడకుండా మీరు దాని ఓవరాల్ కమ్యూనిటీకి సర్వ్ చేస్తుంది ఎట్లా అని చూడండి. తిరుమలకి వెళ్ళి అన్నదానం ఉంటుంది, మీరు ఏ గుడికైనా తిండి పెడతారు. ఇప్పుడు మీకు అన్నదానం అన్ని ప్లేసెస్లో ఉంటుంది, గురువాయూర్లో కూడా ఉంది. సో అంటే మీరు we will not let a person go hungry.
దా కాన్సెప్ట్ అనమాట. In fact Kerala there's one more temple, I forget, north I think southern కేరళలో. ఆ టెంపుల్లో రాత్రిపూట బయట టెంపుల్ క్లోజ్ చేసే ముందు పూజారి వచ్చి అడుగుతారు, బయట వచ్చి గోపురం బయటకు వచ్చి ఎవరైనా అన్నం తిన్నవారు లేరా, ఆకలితో ఉన్నారా అని అడుగుతారు.
ఉన్నారా?
అడిగి ఎవరు లేనప్పుడే మళ్ళీ గుడి క్లోజ్ చేస్తారు. Imagine we had a system like that. ఆ సిస్టమ్ పోయింది మన దగ్గర నుంచి మెల్లమెల్లగా. సో ఇప్పుడు అన్నదానం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. అది కాకుండా రియల్ అన్నదానం is this. ఒక్కరు కూడా రాత్రిపూట కానీ ఆఫ్టర్నూన్ కానీ they should not go to bed hungry. అది చాలా ఇంపార్టెంట్. అండ్ మన గుళ్ళు కూడా చూడండి, అసెట్స్ ఉండే ఒక్కొక్క గుడికి యాభై వేల ఏకర్లు, ఇరవై ఐదు వేల ఏకర్లు.
మాన్యాలు అనేవాళ్ళు, గుడి మాన్యాలు.
Because అక్కడి నుంచి ఆదాయం వచ్చేది కదా. The temple Koodal Manikyam near my house in Kerala, Irinjalakuda దగ్గర ఏ డెబ్బై ఐదు వేల హెక్టర్ ల్యాండ్ ఉండే వాళ్ళకి ఒక టైంలో, రాజులు ఇచ్చిన land some hundreds of years ago. ఇప్పుడు వాళ్ళ యాభై ఏకర్లు కూడా లేవు, మొత్తం కొట్టేశారు. సో టెంపుల్ దానికోసం మనం కొట్లాడుతున్నప్పుడు కూడా ఇప్పుడు చాలా మటుకు టెంపుల్ ఫైట్స్ నడుస్తున్నాయి, టెంపుల్ రైట్స్ గురించి ఫైట్ నడుస్తుంది, టెంపుల్ కస్టోడియన్స్ గురించి నడుస్తుంది. దాంట్లో కూడా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే టెంపుల్ రెవెన్యూ చాలా ఇంపార్టెంట్. మనకు కావాల్సిన టెంపుల్ రెవెన్యూ, టెంపుల్కి ఒక ఆదాయం ఉండాలి. ఆ టెంపుల్ ఎవరు నడిపియాలి? ఇప్పుడు మనం Shabari mala కేసు చూస్తున్నాం, మొత్తం కొట్టేశారు, డబ్బులు ఉన్న బంగారం కొట్టేశారు, ఆ, ఏం చెప్తా ద్వారపాలక కొట్టేశారు, అన్నీ చేసుకున్నారు. అంటే ఏమన్నా అంటే మేము గవర్నమెంట్ ట్రావెంకోర్ దేవస్వం బోర్డు అంటారు. వద్దురా బాబు, ట్రస్టీస్కి ఇచ్చేసేయండి, మేము నడుపుకుంటాం గుడి అంతా బాగానే. The problem is హిందువుల దగ్గర ఒక్కడి నుంచే గుడి అంతా గుంజుకున్నారు వీళ్ళు, ల్యాండ్ అంతా. గుడి రైట్స్ అన్నీ వీళ్ళ దగ్గర గవర్నమెంట్ దగ్గర ఉంది. ఎండోమెంట్స్ అని తెలంగాణలో చెప్తారు, ఆంధ్రలో చెప్తారు, అటువైపు అమ్మ దేవస్వం అంటారు వీళ్ళు. గుడి నడిపించాల్సింది సిటిజన్స్, ఆ గుడి పక్కన ఉన్న చుట్టుపక్కన ఉన్న విలేజ్ వాళ్ళు ఆ గుడి నడిపించాలి. కానీ సరే, టీటీడీ లాంటి చాలా పెద్ద ఇన్స్టిట్యూషన్ నడిపియండి, కానీ you should have more individuals in it. Government ఉండకూడదు, గవర్నమెంట్ రోలే ఉండకూడదు. Government, you are a secular government. Secular గవర్నమెంట్కి రిలీజన్తో ఏ సంబంధం లేదు. లేకుంటే మీరు సెక్యులర్ కాదు మేము కమ్యూనల్ అని చెప్పేసి వీల్ యాక్సెప్ట్ it. Secular అని చెప్తారు, అట్ the same time ఒక మా ఒక ఏమంటే వక్ఫ్ బోర్డు మీద కంట్రోల్ లేదు మీకు, ఒక చర్చ్ బోర్డు మీద మీకు కంట్రోల్ లేదు. కానీ మన దగ్గర ఉన్న గుడి వచ్చి గుంజుకుంటారు, అది కూడా పెద్ద గుళ్ళు, చిన్న గుళ్ళు ముట్టరు. So this particular Droupadi Murmu గారు వెళ్ళింది, it's a reminder to everybody అన్నమాట, that even the రాష్ట్రపతి కూడా, the first citizen of India has gone to Sabarimala.
Yeah.
మీరు కూడా దర్శన దర్శనానికి వెళ్ళొచ్చు, కానీ you have to follow the procedure for it.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.